నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను నిరసిస్తూ నాగర్ కర్నూలు జిల్లా అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు ఎమ్మెల్యేలు వంశీకృష్ణ, రాజేష్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ రాజకీయ ప్రతీకారంతోనే కేంద్ర ప్రభుత్వం ఈడీ, సీబీఐ వంటి సంస్థలను ఉపయోగిస్తోందని ఆరోపించారు.
ఒకటి కేసు డైవర్ట్లు చేస్తుంటారు. వాళ్ళు ఉద్యోగాల గురించి మాట్లాడరు, దేని గురించి అంటే ప్రజల సంక్షేమాల గురించి ఎప్పుడు వాళ్ళు మాట్లాడరు. కానీ మన మత ఉన్మాదానికి రెచ్చగొట్టే పనులు, అలాగే ఇవి లేనిపోని విషయాలన్నీ తీసుకు.
అధికారాన్ని తీసేసి అలా కేంద్ర ప్రభుత్వం గుత్తాధిపత్యంలో పెట్టుకుంటాం. అంటే మొత్తంగా అసలు ఆ స్కీమునే ఎత్తేయాలి, ఆ స్కీముని వంద రోజుల ఉపాధి హామీ పథకాన్నే ఎత్తేయాలన్నటువంటి ఆలోచనతోటి దానిలో దానికి మహాత్మా గాంధీ పేరుంది, MNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. అంటే మహాత్మా గాంధీ పేరుంది కాబట్టి ఆ పేరు రూట్ చేయాలి, ఆ స్కీమ్ని ఎత్తేయాలి అనేటువంటి ఎత్తేయాలని చెప్పని ఎంత ఆలోచన చేస్తూ ఉన్నంటే ఇది కోట్లాది ప్రజల పొట్టగొట్టడమే, కోట్లాది మంది పేదవాళ్ళ పొట్టగొట్టడమే తప్ప ఇంకొకటి కాదు. ఈ రోజున పది సంవత్సరాలు దాటింది, పన్నెండు సంవత్సరాలు అవుతా ఉంది బీజేపీ ప్రభుత్వం వచ్చి. రాష్ట్రానికి ఒక్క నయా పైసా రాష్ట్ర ఆదాయం నుంచి కేంద్రానికి పన్నులు కడుతున్నాం కానీ అదే నిష్పత్తిలో ఆ ఏ వాటా రాష్ట్రానికి రావాలో ఆ ఆదాయం రాష్ట్రానికి ఇవ్వడం లేదు. ఒకవైపు ఇవ్వకపోగా మన ఆదాయాన్ని మనకు ఇవ్వకపోగా అక్కడ కట్ చేసుకుంటూ జిఎస్టీ పేరు కట్ చేసుకుంటూ మళ్ళీ ఈ అదనంగా భారం మీరే భరించాలి ఉపాధి హామీ అంటే ఎందుకంటే దుర్మార్గం ఒకటి లేదు. కాబట్టి ఈ రోజున వీళ్ళు ఎన్ని ఎన్ని ఎత్తులు కుయుక్తులు చేసినా కూడా కాంగ్రెస్ పార్టీని కదిలీయలేరు. వంద శాతం ముమ్మాటికి వచ్చేటువంటి భవిష్యత్తులో అది ఏ ఎన్నికలైనా, ఇతర స్థానిక సంస్థల ఎన్నికలైనా, రాబోయే జనరల్ ఎలక్షన్స్ అయినా, పార్లమెంట్ ఎలక్షన్ వంద శాతం కాంగ్రెస్ పార్టీకి రావడం ఖాయం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడాన్ని ఎవరు కూడా ఆపలేరు.